మెరుగుమాల వెంకట్రావు గారు, పద్మ గారు భార్యాభర్తలు. వీరు యాక్చువల్గా తుర్కయాంజల్ నుంచి వచ్చారు. వారి అబ్బాయి భానుప్రసాద్ గారు ఎంబీఏ చేసి యాక్సిస్ బ్యాంక్లో మంచి పొజిషన్లో ఉన్నారు వారు. వారి కోసం అని చెప్పి ఎన్ని రోజుల క్రితం వచ్చారు స్వామి?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలల క్రితము ADRUSTA RATNAM పెట్టుకోవడానికి వచ్చారు.
మార్చి నెలలో వచ్చింది.
వారికి సంబంధించిన అనేక రకాలైన మంచి ఉపయోగాలు పొందాలని, వాళ్ళకి చాలా మంచిగా ఉంది, పాజిటివ్లు కలిసినాయి, ఇంట్లో చాలా బాగా ఉంది, అన్ని రకాలుగా మంచిగా ఉంది. కొద్దిగా ఇంట్లో కొన్ని నెగిటివ్లు యాక్చువల్గా ఏంటంటే అన్ని రకాల భయాలు, ఇబ్బందులు, అనారోగ్యాలు ఇట్లాంటివన్నీ కూడా తొలగిపోవటము, చాలా సంతోషంగా ఉండటం వలన ఇప్పుడు వచ్చి వీరు కూడా ADRUSTA RATNAM పెట్టుకోవడానికి వచ్చారు. వారి మీ అబ్బాయి గారి పేరు భానుప్రసాద్ గారు.
భానుప్రసాద్.
వారినే అడిగి ఎట్లాంటి భయాలు ఎట్లా తొలగిపోయి ఎంత సంతోషంగా సుఖంగా ఉన్నారో, ఆనందంగా ఉన్నారో, ఎంత మంచిగా రాబోయే కాలం అంతా మంచిగా కోట్ల మీద డబ్బు సంపాదించగలం, చేయగలం. యాక్చువల్గా వారు ఉన్న ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ చాలా గొప్పగా ఉంటుంది, చాలా అద్భుతమైన రియల్ ఎస్టేట్. దాంట్లో లాభాలు పొందడం ఎంత ఈజీ అంటే అంత ఈజీ. అవన్నీ కూడా ఇప్పుడు అన్నీ స్టార్ట్ అయ్యేటట్లు చేయడానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్నీ కూడా అదే డిస్కస్ చేస్తున్నాము. అలాగే వారిని పెట్టుకున్న తర్వాత వారి అబ్బాయి పెట్టుకోవటం వల్ల వారి అబ్బాయికి మంచి జరగడమే కాకుండా వీరికి కూడా అనేక రకాలుగా ఉపయోగం. ఇంట్లో చాలా మంచిగా అవటము, కొన్ని రకాల భయం తొలగి తొలగిపోవటము, కొన్ని రకాలైన చేతబడులు, ఇబ్బందులు, టెన్షన్లో వెళ్ళిపోవటము, ఇక అవన్నీ కూడా స్పష్టంగా తెలిసిపోద్ది అనమాట. ఏమైనా చెడు జరిగింది వెళ్ళిపోతే మంచిగా జరగటం తెలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు వెంకటరావు గారిని అడిగి వారినే ఏం జరిగింది, ఎట్లా జరిగింది ఉండి. అయ్యా, మీ పూర్తి పేరు,
నా పేరు వెంకట్రావు.
ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
మేము తుర్కయంజాల సాగర్ రోడ్డు.
అయ్యా అయ్యా ఎన్నడు ఎన్ని రోజుల క్రితం పెట్టుకున్నారు ADRUSTA RATNAM?
Three months అవుతుంది కదా, త్రీ మంత్స్ అవుతుంది. అయితే చాలా కొంచెం భయం భయంగా ఉండేది, ఆ భయాలన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం మా ఇంట్లో. అయితే ఇప్పుడు ఆయన ఇంతకుముందు మాకు రత్నం లేనప్పుడు ప్రాబ్లం ఏంటంటే వీళ్ళందరూ పనుకుంటారు, నేను లైట్లు వేసేయాలి, లైట్లు వేస్తేనే నాకు నిద్ర పడుతుంది. ఇప్పుడు ఏంటంటే లైట్లన్నీ బంద్ చేసి పనుకుంటున్నాం మేము, మాకు ఎటువంటి టెన్షన్ లేదు. ఆయన బయటికి వెళ్తే కనుక ఎడన్నా ఇప్పుడు పెళ్ళి కానీ ఎక్కడన్నా టూర్ వెళ్తే ఇక మాకు నిద్ర పడతలేదు. అంటే
అంటే మీ అబ్బాయి మెడలో లాకెట్ ఉంటుంది కాబట్టి దాని యొక్క పవర్ తోటి మీ ఇంట్లో ఆయన మీ దగ్గర ఉన్నప్పుడు మీకు కూడా మంచిగా అనిపిస్తుంది.
దాంతో మాకు అనిపిస్తుంది. ఆయన బయటికి వెళ్ళినప్పుడు మాకు ప్రాబ్లం నెగిటివ్ ఉందని మా దగ్గర అర్థమైపోయింది. నా దగ్గరే ఉంది నెగిటివ్, నాకే ఉంది నెగిటివ్, హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది.
మీ ఇంట్లో కానీ నెగిటివ్. ఓకే.
అయితే ఈ నెగిటివ్ పోవాలంటే మనం కూడా పాజిటివ్ తీసుకోవాల్సిందే. గురుగారు ఇది కరెక్ట్గా ఉన్నది హండ్రెడ్ పర్సెంట్, ఇది కంపల్సరీగా వెళ్ళాలని చెప్పేసి మేము ఒక టెన్ డేస్ కింద అనుకున్నాం. మళ్ళీ వచ్చేసి ఈ రత్నం వేయించుకున్నాం, ఇచ్చారు ఈ రత్నం మీరే, ఈ రత్నం వేసుకున్నాం. ఇవాళ నుంచి మాకు మంచిగా ఉండాలని గురువుగారి చేతి మీద తీసుకున్నాం.
అండ్ అన్ని రకాలుగా బాగా ఉంటుంది, రాబోయే కాలం అంతా అద్భుతంగా అవుతుంది. మీ మీ ఇంట్లోకి ADRUSTA RATNAM వచ్చిన తర్వాత ఏమేమి మంచి జరిగిందో కూడా చెప్పండి.
మాకు మంచి జరిగింది ఏముంది, మా బాబుకి మంచిగా ఉందని చెప్పారు, మా బాబే చెప్పారు. మా బాబు చెప్పిన తర్వాత మాకు జరిగింది అయితే ఇది ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి నెగిటివ్ రావటం, తలుపులు తీయటం, ఎవరో కనపడటం, ఏదో ఒక భయం, అసలు మామూలు భయం కాదు.
యాక్చువల్గా ఎప్పుడు ఎవరో ఒక
దాని గురించి ఆ నిమ్మకాయలు గడు ఇల్లు తోడవటం, ఉప్పు వేసి తోడటం, సాల్ట్లు వేసి తోడటం, అవన్నీ ఏం చేసినా ఎవరు ఏం చేసినా పని కాలేదు.
అది రాకతోళ్ళకి నైట్ పూట ఎవరో వచ్చినట్టే ఉండేది.
రా
ఒక మనిషి డోర్ తీసేసి మనల్నే చూస్తున్నట్టు చాలా సార్లు గమనించను.
హ్మ్. మనల్నే చూస్తున్నట్టుగా.
కానీ ఇప్పుడైతే అది మా బాబుకేపిచ్చినాక అసలు అలాంటిదేం లేదు.
అసలు ఒక బాధ కాదు, అన్ని బాధలు చాలా ఉన్నాయి.
ప్రశాంతంగా నిద్ర పడుతుంది.
హ్మ్.
ఒక్క బాధ కాదు అవన్నీ. ఎవరి దగ్గర పోతే ఏది లేదు, దారి లేదు. ఇక్కడే దొరికింది మాకు దారి. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎవరైనా సరే అందరూ రావాలి, అందరూ మంచిగా ఉండాలి. ఈ గురుగారు మాకు మంచిగా చేశారు, మంచిగా చూశారు. దీంట్లో ఎటువంటి టెన్షన్ లేదు. అందరికీ మీరు ఇట్లానే సేవ చేయాలి, ప్రజలందరూ మంచిగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయ్యా! రాబోయే కాలం ఇంకా అద్భుతంగా అయిపోద్దమ్మా. మీరు మంచిగా ఉంటది. కొద్దిగా స్ సార్‌ని కూడా కొద్దిగా నేను చెప్పాను కదా! వ్యాపార వ్యవహారాల్లో కూడా కొద్దిగా చేస్తాను.
నేను చాలా డబ్బులు పెట్టినా, ఒక లక్ష రెండు లక్షలు పెట్టినా, అది ఎవరితోటి కాలేదు.
హ్మ్. హ్మ్.
అది దునియాలో ఎవరు లేరు ఇంతవరకు, రో- చూడలేదు కూడా నేను. నా డబ్బులు మొత్తం తీసేశారు అందరూ. వేస్ట్, మీరు ఎక్కడికి పోవద్దు. ఏ ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్గా గురువుగారిని కలవాలని నేను పబ్లిక్ చెప్తున్నా. ఇదైతే guarantee, hundred guarantee, two hundred guarantee, thousand million డాలర్లు. ఇది ఎటువంటి సవాల్ లేదు. రావాలి, తీసుకొని పోవాలి. ఎందుకంటే మేము ఎన్నో డబ్బులు పోగొట్టుకున్నాం, పోయినాయి పోయినాయి. మా ఏజ్ ఖతమైతే కూడా మళ్ళా ఒక గురుగారిని పట్టుకున్నాం. అది మీరే అర్థం చేసుకోవాలని సెలవు తీసుకున్నాం.
మీరు రాబోయే కాలమంతా చాలా బాగా ఉంటది. అద్భుతంగా అయిపోద్ది. వేరే చోటకి మీరెళ్లారు వాళ్ళు తప్పని కాదు గానీ, ఏమవుతదంటే ఈ చేతబడులు ఇట్లాంటి విషయాల్లో కాలసర్ప దోషం వచ్చినప్పుడు తర్వాత <chuckles>
ఎవరు చేయలేదు గురుగారు, ఎవరు చేయలేదు, వేస్ట్ అవన్నీ.
వాళ్ళు ఎంత చేసినా కూడా పంతొమ్మిది రోజుల పాటు మాత్రమే బావుంటది.
డబ్బులు తీ డబ్బులు తీసుకోవడం,
అది మళ్ళీ తిరగొస్తదనమాట. ఎప్పటికప్పుడు తిరిగి తిరిగి వస్తుంటది.
పూజలు చేసాం, డబ్బులు చేసాం, అన్ని యంత్రాలు తంత్రాలు అవన్నీ వేస్ట్. ఎవరు అన్ని అందరూ వేస్ట్ క్యాండిడేట్లు అంటే వేస్ట్ క్యాండిడేట్లు ఉన్నారు. ఎవరికి నమ్మొద్దు. డబ్బులు ఒకటేసారి పోతాయి, కానీ లైఫ్ మాత్రం మనిషికి హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు డబ్బులు మీకేం గొప్ప విషయం కాదు.
లైఫ్ మారిపోతుంది.
కానీ ఏంటంటే ఆ అనారోగ్యము, ఆ ఇబ్బంది, భయం భయంగా బతకడము ఎంత ఎంత ఇబ్బందులుంటాయంటే ఇక మానసికంగా మనిషికి ఒక ఒక మనిషికి వెయ్యి కోట్లు డబ్బులున్నప్పటికీ కాల్లో ఒక ముల్లు గుచ్చుకుంటే ఆ ముల్లే గుర్తొస్తది.
అవి అవి ఇంకా చాలా పెద్ద పెద్ద అవి అవి కూడా జరిగినాయి.
ఆ నొప్పే గుర్తొస్తది గానీ, ఆ వెయ్యి కోట్లు గుర్తురావు ఎప్పటికి. ఈ కాలసర్పదోషం గానీ, ఈ టెన్షన్‌లు గానీ, ఎవరైనా ఏడుపులు గానీ, ఇట్లాంటివి చేసిన ప్రయోగాలు గానీ, ఈటల్ల మూలాన ఎవరు ఏం చేయలేరు. ADRUSTA RATNAM ఉన్న చోట అయన్నీ కూడా క్షణంలో పారిపోతాయి. మళ్ళీ మీకు ఆ ఆ గొయ్యి మొత్తం బంగారంతో నింపబడుద్ది. గొప్ప గొప్ప డబ్బులు, గొప్ప గొప్ప వ్యవహారాలు, శుభకార్యాలు జరుగు ఆ!
ఏం చేసినా కలిసి రాలేదు గురుగారు.
ఇక
చాలా కష్టాలు ఉన్నాయి, చాలా పోయినాయి. ఇప్పుడైతే మాకు ఎంట్రన్సే ఉన్నాయి. ఒకవేళ ఇంకా నాకు కూడా మంచిగా జరిగేది వస్తే నేను ఇదే మళ్ళీ ఇదే వీడియోలో చెప్ చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాను కూడా త్రీ మంత్స్ తర్వాత. ఇప్పటికైతే మాకు చాలా బెటర్లో ఉన్నాం, ఇంకా ముందు కూడా ఉంటుందని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను.
అయ్యా! అంతా మంచే జరుగుద్ది.
అదే మంచి మంచి కాదు, వెయ్యి చెప్పిన ఇంతకుముందే అదే టైప్లో జరుగుతుంది, దాంట్లో డౌటే లేదు.
శుభం భూయాత్.
అది
అమ్మ మీరేం చెప్పదలుచుకున్నారు స్వా అమ్మ?
హ్మ్. మంచిగా జరిగిందండి. మాకైతే మంచిగా జరిగింది.
మంచిగా జరిగింది.
చాలా ఆనందంగున్నారమ్మా?
హ్మ్.
అసలు అది ఎవరి వల్ల కాలేదు, అది అంతే ఒకటే మాట.
సంతోషంగా. వాస్తవం ఒప్పుకున్నాం.
ఈ భూమి మీద మాకైతే ఎవరు దొరకలేదు, మా డబ్బులు తీసుకున్నారు, మమ్మల్ని మోసం చేసేసారు. ఇక మా వల్ల కావట్లేదు, డబ్బులు పోతే ఒకటే జాగాలో పోతే మేము డిసైడ్ చేసాం.
మన దగ్గరకొచ్చిన ఎమ్మటే మీకు తేడా వచ్చేసి
తెలిసి
తేడా
చక్కగా ఆనందంగుంది.
తెలిసిపోయింది.
వచ్చేసింది కాదు. అసలు ఇంట్లో నిద్రపోవటం అంటే మామూలు మాట?
ఆ! మన ఇంట్లో మనకేం జరుగుతుందో తెలుసు.
లైట్లు వేసుకుని నిద్రపోవటం ఏంటి? అది నా కర్మ, నా శాపమా?
<chuckles>
ఒక గురువుగారు ఒక మా బాబుకి ఇస్తే మేము లైట్లు బంద్ చేసి పనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
లైట్లు బంద్ చేసి అంటే చీకటిలో ఏ ఎవరు ఏ దేవత కాపాడుతుందో మాకు తెలవదు కదా! మేము అంత ప్రశాంతంగా నిద్రపోతున్నాను నేను.
మా దగ్గర నుంచి వచ్చిన తర్వాత మీకు అంత మంచిగా జరగడానికి కారణం ఏంటంటే, భద్రకాళి అమ్మవారు తనకు వంద సింహం తలలతోటి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీకు సంబంధించిన వాళ్ళందరినీ కాపాడుకుంటూ ఉంటుంది.
అది.
మీకు ఈ రోజు నుంచి ఏ భయం ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు. అందుకనే మీకున్న పాపాలు, శాపాలు, ఇబ్బందులు, టెన్షన్లు మీరు చేసినవే కాదు, పితృల దగ్గర నుంచి కూడా కొన్ని వస్తాయి. పితృశాపాలు అంటారు, అవి పోవు ఒకసారి వచ్చాక. కానీ ADRUSTA RATNAM రాగానే అవన్నీ కూడా క్షణంలో పారిపోతాయి. రోజు మంచిగా అయిపోతే అంతా మంచిగా జరుగుతూ ఉంటుంది. అయ్యా మీరు మీ మీరు ఎంత సంతోషంగా ఉన్నారో, మీరు ఎంత మంచిగా చెప్తున్నారో, ఈ ఇవన్నీ కూడా మీరు రోజు పది మందికి చెప్పుకోగలిగే విధంగా అంత మంచిగా అయిపోతారు, అంత మంచి జరుగుతుంది
హండ్రెడ్ పర్సెంట్.
అమ్మా.
అంతే అండి. మంచిగా చెప్తారు.
మేము కింద ఉన్న వాళ్ళని పైకి తీసుకురావాలని ఆలోచించే మెంటాలిటీ మాది.
మళ్ళీ మేము ఇది తీసుకుపోయినాక మళ్ళీ వస్తాం మళ్ళీ ఒకసారి.
హ్మ్. మళ్ళీ వస్తాం మేము.
అమ్మ రాబోయే
హ్మ్.
ఆ!
కాలంలో బాగా జరుగుద్దమ్మా. ఈ రత్నం ఉన్న చోట కళ్యాణాలు, ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ, ఇల్లు కొనుక్కోవటాలు కానీ, వ్యాపార వ్యవహారాలు కానీ అన్నీ కలిసి వస్తాయమ్మా. కొద్దిగా పెద్ద పెద్ద వ్యవహారాలు, పెద్ద పెద్ద వ్యాపారాలు అన్నీ మొదలు పెట్టుకోండి. ఏదైనా సరే ఇది ఉన్నంతసేపు మీ చేత్తో ముట్టుకుంటే బంగారం అవటం సాధ్యము. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.